రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదట విచారించాల్సిన అంశం ఏమిటంటే, భగవంతుని దర్శించుకున్నామని చెప్పి ఆలయానికి పోయి అన్యాయంగా మహిళలు 9 మంది మరణించడం అనేది చాలా విచారించదగ్గ అంశం, దుఃఖపూరితమైనటువంటి అంశం. స్వర్గస్థులైనటువంటి ఆ మనుషులు తిరిగి మనం బ్రతికించలేం, కానీ వారి ఆత్మకు శాంతి కలగాలని, మరణించిన వారి యొక్క కుటుంబ సభ్యులు త్వరగా ఆత్మస్థైర్యంతో మళ్ళీ దైనందిన జీవితంలో పాలు పంచుకునేలాగా త్వరగా కోలుకోవాలని మాత్రం ఆ పరమేశ్వరునికి ప్రార్థన చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు చెప్పినంత సులభంగా ఇటువంటి అప్పుడప్పుడు జరుగుతుంటాయన్నాడు, ఇటువంటి అప్పుడప్పుడు జరుగుతుంటాయన్నాడు, దాన్ని మనం ఏం చేయలేమన్నాడు. అటువంటియే చంద్రబాబు నాయుడు ఇంట్లో జరిగి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరైనా దేవుని దగ్గరికి చేరితే ఈ మాట ఇంత సులభంగా అనగలుగుతాడా? అప్పుడప్పుడు జరుగుతుంటాయి మామూలే అని. మన కుటుంబ సభ్యులు తల్లి, తండ్రి, సోదరుడు, భార్య, కడుపున పుట్టినటువంటి బిడ్డలు మన కళ్ళ ముందరనే మరణిస్తే ఒట్టి పుణ్యానికి అదేం పెద్ద చెప్పుకోదగ్గ బీభత్సమైనటువంటి ప్రమాదమైన కారణం కూడా కాదు. గుడికి పోయినారు, కేవలం భగవంతుని సందర్శించుకున్నాము అనే ఉద్దేశంతో గుడికి పోయినారు. కార్తీక మాసం, శనివారము, ఏకాదశి, పవిత్రమైన రోజు. మరి ఈ మరణాలకు కారణం ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇది నేనొక్కని మాట్లాడడంలే ప్రభుత్వ నిర్లక్ష్యం అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మాట్లాడడంలే. మరణించిన వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్నారు, వివేకవంతులైనటువంటి మనుషులు చెప్తున్నారు, మేధావులైనటువంటి ఈ వ్యవస్థలో ఉండబడిన, సమాజంలో ఉండబడిన మనుషులు చెప్తున్నారు ఇది ప్రభుత్వ నిర్లక్ష్యము అని ఏకకంఠంతో చెప్తున్నారు. ఇది 100కు 100 ప్రభుత్వ నిర్లక్ష్యము. ఏ మాత్రమే కానీ ప్రభుత్వానికి జాగ్రత్త, ప్రజల ప్రాణాల పట్ల జాగ్రత్త లేకపోవడం వలన, నిర్లక్ష్య వైఖరి వలన, ప్రభుత్వ వైఫల్యం చేత 9 మంది అకాలమైనటువంటి మరణానికి గురైనారు. ఇది అన్యాయమని చెప్తా ఉంటే చనిపోయిన కుటుంబ సభ్యులు ఇంకా అక్కడి నుంచి మృతదేహాలను కూడా తీయలే. అందరికీ చంద్రబాబు నాయుడు మనుషులు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. ఏమని? డిప్యూటీ సీఎం గారు, ఇది మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదు, ఈ దేవాలయం ఎండోమెంట్లో లేదు, ప్రైవేట్ది, ఇది మాకు సంబంధం లేదు.
మరణించిన వ్యక్తుల యొక్క మృతదేహాలను తొలగించక తలికే ఆ కుటుంబ సభ్యులు బాధాతప్త హృదయంతో రోదిస్తూ ఉండే ఆ క్షణములోనే మాకు సంబంధం లేదు. ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుందయ్యా చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు? ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుంది? ఈ దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లేదు కాబట్టి, ప్రైవేటు వ్యక్తులది కాబట్టి మాకు సంబంధం లేదంటారా? ఒకవేళ అదే నిజమైతే ప్రొద్దుటూరులో మాకు అత్యంత ప్రశస్తమైనటువంటి దేవాలయం అమ్మవారిశాల, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి తల్లి యొక్క దేవస్థానం ఎంతో గొప్పగా జరుగుతుంది దసరా నవరాత్రి ఉత్సవాలు. అది ఎండోమెంట్లో లేదు, ఎండోమెంట్లో లేదు, 100 సంవత్సరాలు పైబడింది. ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిశాల నడుస్తుంది. దసరా ఉత్సవాలు కూడా వాళ్ళే నిర్వహిస్తారు, ప్రభుత్వం నిర్వహించదు. మరి అడుగడుగునా ఆ రోజు పోలీసులు ఉంటారే. మరి ప్రైవేటు వ్యక్తులదైనప్పుడు, మీది కానప్పుడు, ఎండోమెంట్లో లేనప్పుడు 9 రాత్రిళ్ళు అడుగడుగునా పోలీసులు పహారా కాసి భక్తులను సంరక్షించినప్పుడు గత ప్రభుత్వాలలో, మరి ఈరోజు ఆ వైష్ణవ ఆలయానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి కాశీబుగ్గలో అంత పవిత్రమైన రోజు, కార్తీక మాసం ఏకాదశి శనివారం భక్తులు వస్తారని తెలిసి దేవాలయ నిర్వాహకులు పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని ఇచ్చి ఉండి మరి పోలీసులు పట్టించుకోలేదంటే నిర్లక్ష్యం. పోలీసులు పట్టించుకోవాలా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా, మెడికల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా? ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ, పోలీస్ శాఖ, మెడికల్ డిపార్ట్మెంట్, రెవెన్యూ నాలుగు కలిసి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దేవాలయాలలో పవిత్రమైనటువంటి దేవాలయాలలో ముఖ్యమైన రోజుల్లో భక్తులను సంరక్షించాల్సిన బాధ్యత వీరిదే. మొన్ననేమో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుపతిలో చంపినారు, నిన్ననేమో సింహాచల అప్పన్న ఆడ చంపినారు, నేడేమో కాశీలో చంపినారు. మీరు వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే, ఇది నా మాట కాదు, ప్రభుత్వానికి చెప్తా ఉన్నా, నా మాట కాదు ఇది, యావత్ రాష్ట్ర ప్రజల యొక్క ముక్త కంఠంతో మాట్లాడే మాట. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ఏదో అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనుషులు చచ్చిపోతూనే ఉంటారు, ఇటు దేవాలయాలన్నా దచ్చారు, లేకుంటే తుఫాన్లు వచ్చి మనుషులన్నా దచ్చారు, పంటలు పోయి నాశనం అన్న అవుతారు, లెక్క లేక సంక్షేమ పథకాలు లేక బీదాబిక్కి అల్లాడిపోతారు, ఆరోగ్యశ్రీ బంద్ చేసి పేషెంట్లను చంపుతారు, నకిలీ మద్యం తయారు చేసి మగోళ్ళను చంపుతారు, ఫ్రీ బస్సులు పెట్టి ఆడోళ్ళను చంపుతారు.
ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేసి రైతులను బతికిండగానే చంపినట్టు. ఇది నేననే మాట కాదు, ప్రజలు అనుకుంటున్నారు. ఇది జరగడానికి 100కు 100% ప్రభుత్వ నిర్లక్ష్యం, పోలీస్ శాఖ పూర్తిగా పని చేయకపోవడం. ఇంకొక ప్రధానమైన కారణం ఏంటంటే చుట్టుపక్కల పల్లెల్లో అంతా వచ్చినారు ఆడికి. ఆ ఒక్క ఊరోళ్ళు కాదు, ఆ ఒక్క ఊర్లో ఉంటే 1000 మంది 2000 మంది ఉంటారు. 20-25 వేల మంది రాగలిగినారంటే కారణం చుట్టుపక్కల మండలంలో ఉండే చుట్టుపక్కల గ్రామాలందరూ వచ్చినారు. వాళ్ళందరూ రావడానికి కారణం, ఆడోళ్ళు రావడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే కార్తీక మాసము, శనివారము, ఏకాదశితో పాటు మరొక ప్రత్యేకమైన కారణం ఏంటంటే free bus. Free bus, Aadhaar card ఎత్తుకోవడం, బస్ ఎక్కడం. మరణిస్తామే, ఇబ్బందులు జరుగుతాయే, జాగ్రత్త ఉండాలి కదా. ఆ ఫ్రీ బస్ సౌకర్యం ఒకటి. అంటే నేను ఏం చెప్తానా అంటే ఫ్రీ బస్సు పెట్టి ఆడోళ్ళని చంపినారు, నకిలీ మద్యం తయారు చేసి వాళ్ళ మొగులను చంపినారు, ఆరోగ్యశ్రీ బంద్ చేసి పేషెంట్లను చంపినారు, ఉచిత పంటల బీమా పథకం ఎత్తేసి పంటలు చంపి రైతులు బతికుండగానే శవాలు చేసినారు. 100కు 100% ఇదే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండేది. వాళ్ళు మటుకు ఏం మాట్లాడతారు, మాకు సంబంధం లేదు. పరామర్శ కోసం మేము పోతే, సహాయపడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడికి పోతే గేట్లు వేసి బయటికి పంపిస్తారా మమ్మల్ని? ఆ జిల్లాలో ఉండే మా నాయకులు పోతే, కార్యకర్తలు పోతే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సహాయ చర్యల్లో పాల్గొనండి, పరామర్శ కార్యక్రమాల్లో ఉండండి నాయకులు అని చెప్పి ఆయన ఆదేశిస్తే మా వాళ్ళు పోతే ధర్మానన్న వినాడు, సీదిరి అప్పరాజు సోదరుడు వినారు, మా వాళ్ళందరూ పోతే గేట్లేసి బయటికి పంపించినారు. ఊర్లో కష్టం వస్తే, ప్రమాదం జరిగితే ఇరుగు పొరుగు గ్రామంలో ఉండేవాళ్ళు, చిన్న పెద్ద, రైతు పాడు పరదేశి నాయకులు అందరూ పోయి సాయం చేస్తారు. మీరెందుకు మమ్మల్ని బయటికి పంపిస్తున్నారు అంటే ప్రపంచానికి ఏమీ తెలియకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ సహాయం చేసేది కనపడకూడదు, వాళ్ళ నోటు ఉండ సత్యం ప్రపంచానికి తెలియకూడదు, వీళ్ళు చేసిన ఈ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యము ప్రపంచానికి తెలియకుండా ఉండేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను బయటికి పంపించి పలాసలో హాస్పిటల్ను మీ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇంకా మళ్ళీ గొప్పలు చెప్పుకుంటారు, పెద్ద పెద్ద మాటలు. మరి ఈ చిన్న దేవాలయంలో ఒక 10,000 మంది 20,000 మంది వస్తే నియంత్రించలేక 9 మంది మరణానికి కారణమైనారని ప్రజలు మాట్లాడుతూ ఉంటే ఇది మాకు సంబంధం లేదని చెప్పి ఈ పెద్ద మనుషులు కనీసం బ్రతికి ఉండే వాళ్ళు గొప్పగా బతకడానికన్నా 50 లక్షలు ఇచ్చినా తక్కువే. నువ్వు చంద్రబాబు నాయుడు లెక్కే వీయడంలే, ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ధనం అది, మా అందరిది. మేమే చెప్తున్నాం 50 లక్షలు ఈ వాళ్లకు. ఉండేది 9 మంది ఉండారు.
క్షతగాత్రులు గాయం కలిగిన వారికి పెద్ద పెద్ద హాస్పిటల్లో బాగా చెప్పి 10 లక్షల రూపాయలు ఇవ్వండి వాళ్ళకు. మన తప్పిదం వలన, మన నిర్లక్ష్యం వలన, మన పొరపాటు వలన ఎదుటి వ్యక్తులకు గాయమైనప్పుడు, మృత్యువు సంభవించినప్పుడు, నష్టం జరిగినప్పుడు దాన్ని ఒకటికి పదింతలు మనం సహాయపడాల్సిన బాధ్యత, వాళ్ళను ఓదార్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన లేదా? ఎన్ని చోట్ల సూర్యనారాయణ దేవాలయం ఉంది, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంది. అక్కడ పోలీసులు పోయి బందోబస్తు చేయడం లేదా? రాష్ట్ర ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఈ పవిత్రమైన రోజులలో మహిళలు ఎక్కడికైనా పోవాలంటే అమ్మగారికి, అక్కగారికి, చెల్లెళ్లకు రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్తానా. నిన్న జరిగిన ఆ సంఘటన చూసినప్పటి నుంచి ఈ రోజు వరకు నేను కానీ, నా కుటుంబంలో నా భార్య కానీ, మా వాళ్ళు కానీ తీవ్రంగా మేము కలత చెందుతున్నాం, బాధపడుతున్నాం. ఎందుకు ఇంత అజాగ్రత్తగా మహిళలు వేల మంది బస్సు ఫ్రీ అయిపోవడము, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురై మనం మరణించడం, మరణించిన వాళ్ళు తిరిగి రారు, బ్రతికి ఉండేవాళ్ళు క్షోభను అనుభవించాలా. 2 రోజులు మేము మాట్లాడతాం, ఒక రోజుకు చంద్రబాబు నాయుడు మర్చిపోతారు, 2 రోజులకు మేము మాట్లాడి మేము మర్చిపోతాం. బాధ అనుభవించేది మనమే. కొంచెం జాగ్రత్త వహించిన తల్లులారా, ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా జనాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు పోవాలా ఎప్పుడు పోకూడదు. దేవలం కట్టాన్ని తీసుకుపోయి జైల్లో పెట్టినారు. 94 సంవత్సరాల పెద్ద మనిషి ఆయన. ఆయన ఎంతో పవిత్రమైనటువంటి హృదయంతో ఆయన సొంత ఆస్తిని త్యాగం చేసి 14 ఎకరాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మిస్తే ప్రజల సౌభాగ్యం కోసం, ప్రజల క్షేమం కోసం 94 సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషిని తీసుకుపోయి దేవాలయం నువ్వు కట్టినావు కాబట్టి అని చెప్పి జైల్లో పెడతావా? ఆయన మీకు సమాచారం ఇచ్చినాడు పోలీస్ స్టేషన్కు. ఆయన ఆస్తిని త్యాగం చేసి కడితే ప్రజల కోసం దేవుని మీద భక్తితో మీరు తప్పు చేసినది, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినది, పోలీస్ శాఖ నిర్లక్ష్యం వహించినది. హోమ్ మినిస్టర్ అనితమ్మ రాజీనామా చేయాలా? నిన్న జరిగిన 9 మరణాలకు పశ్చాత్తాపంతో ఆమె రాజీనామా చేయాలా? ముఖ్యమంత్రి బాధ్యత వహించి క్షమాపణ చెప్పాలా? అసలు మెడికల్ టీం కూడా పెట్టాలి మీరు ఆడ. మీరు తప్పు చేసి ఆ 94 ఏళ్ల వయసు కలిగిన త్యాగం చేసినటువంటి ఆ పెద్ద మనిషి మీద మీరు పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా? మీరు ఎవరే కానీ రాష్ట్రంలో దేవాలయాలు కట్టడం చేయకూడదు, ఆరాధనా భావం ఎవరికి ఉండకూడదు. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజలకు, ఎక్కడికైనా మీరు భగవంతుడి నుండి దేవాలయాలకు పోయేటప్పుడు మహిళలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కడైనా సరే శ్రీశైల మల్లన్న కావచ్చు, తిరుమల వెంకన్న కావచ్చు, అప్పన్న స్వామి కావచ్చు, దుర్గమ్మ తల్లి కావచ్చు, పవిత్రమైనటువంటి మన దేవాలయాలకు మీరు పోయేటప్పుడు ఒక కొన్ని సందర్భాల్లో ఎక్కువ మంది జనం వచ్చే సందర్భంలో ఫ్రీ బస్సు పెట్టినారు కదా అని చెప్పి ఆధార్ కార్డు తీసుకొని ఇది ఇట్లా పొయ్యి గుంపులు గుంపులు జాగ్రత్త లేక ఈ ప్రభుత్వం మీ ప్రాణాలకు జాగ్రత్త వహించదు. ఈ ప్రాణాల పట్ల వీళ్ళకు భయం లేదు. వీళ్ళ నిర్లక్ష్య ధోరణి వల్ల మన ప్రాణాలు కోల్పోతే, మీరు దూరమైతే మీ బిడ్డలకు కానీ, మీ భర్తకు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ ఎంత బాధ ఉంటుంది అమ్మలారా. మరణించిన కుటుంబాలకు 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెబుతూ, హోమ్ మినిస్టర్ గారు ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ పశ్చాత్తాపంతో రాజీనామా చేయాల తన పదవికి. ముఖ్యమంత్రి గారు మరణించిన కుటుంబాలకు, ఈ సమాజానికి క్షమాపణ చెప్పాల, అబద్ధాలు చెప్పకుండా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మరొకసారి చెప్తా ఉన్నా, ఈ మరణాలకు కారణం ప్రభుత్వమే.